నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గ్రహాలు అనుకూలిస్తే దొంగలు కూడా రాజులు అవుతారు అంటారు. అలా గ్రహాలన్నీ అనుకూలించి మనకన్నీ జరగాలి అంటే ఏ విధంగా పూజ చేసుకోవాలంటారు?
మనిషి పుట్టిన సమయాన్ని బట్టి వారి జన్మజాతకం నిర్దేశించబడుతుందమ్మా. నేను జన్మజాతకం అంటే మీరంతా జాతకం అంటే ఏదేదో అనుకుంటున్నారు. నేను చెప్పాను, జాతకం అనేది మన యూజర్ మాన్యువల్. ఒక మిషను, ఒక ఐటెం మనం ఏదైతే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ ఒక టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ కొంటే ఆ యూజర్ మాన్యువల్ ఇస్తాడు మనకి. దాంతోపాటు దాంతో ఏమి స్పెసిఫై చేస్తారు, అది ఏ మెటీరియల్తో తయారైంది, ఎలా వాడుకోవాలి, దాని కెపాసిటీ ఎంత, ఎలా వాడకూడదు అని కూడా వాడు మెన్షన్ చేస్తారు. అది మనిషికి ఇచ్చిన యూజర్ మాన్యువలే జాతకం.
ఓకే.
ఈ జాతకాన్ని చూసుకుని ఈ జాతకంలో మూడు విషయాలు ఉంటాయి. జన్మ జాతకంలో చూడాల్సిన మూడు విషయాలు ఉంటాయి: లగ్నం, రాశి, నక్షత్రం. అప్పుడు వాటికి ఇప్పుడు ప్రజెంట్ డేలో మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, లగ్నం అనేది దేవుడు మనకిచ్చిన ఆధార్ కార్డు, రాశి అనేది దేవుడు మనకిచ్చిన పాన్ కార్డు, నక్షత్రం అనేది దేవుడు మనకిచ్చిన account number, bank account number.
PAN card. Okay.
ఈ మూడు జాతకంలో తెలుస్తాయి అన్నమాట. అప్పుడు ఈ మూడు ఎట్లా ఉన్నాయి, ఎట్లా దేని మీద, కొంతమంది లగ్నాత్తు యోగం ఉంటుంది, కొంతమందికి రాశ్యాత్తు యోగం ఉంటుంది, కొంతమంది నక్షత్రం ప్రకారం ఉంటుంది. మన జన్మ జాతకంలో ఏవి బలంగా ఉన్నాయో చూసుకుని వాటి ప్రభావం మన మీద ఎంత ఉందో చూసుకుని దాని ప్రకారం నడవాలన్నమాట. ఈ రకంగా ఎవరికి ఏ యోగం ఉన్నదో ఆ యోగం వస్తుంటుంది అన్నమాట. ఇదివరకు పూర్వకాలంలో ఇంతకుముందు చూసుకుంటే రాజులు రాజ్యాలు వెళ్ళిన తర్వాత కొంతమంది వచ్చి మళ్ళీ ఆ రాజుని తీసుకెళ్లి చెరసాల్లో బంధించేసేవారు. అది ఇప్పటి నుంచే కదా, పురాణాల కాలం నుంచి ఉన్నది. భారత కాలంలో కంసుడు తన తండ్రి అయిన ఉగ్రసేనుడిని బంధించేసి రాజ్యానికి వచ్చాడు. రాజ్యం తను తీసుకున్నాడు. అంతవరకు ఉగ్రసేనుడు మహారాజు, కానీ కంసుడు వచ్చి ఉగ్రసేనుడిని బంధించి తను రాజు అయ్యాడు. అట్లాగే ఔరంగజేబు షాజహాన్ తన తండ్రిని బందిఖానాలో పెట్టి రాజ్యం తీసుకున్నాడు.
ఓకే.
అంతేకాకుండా తన అన్న అందరికన్నా పెద్దవాడు దారా షుకో అతను యుద్ధంలో చంపి ఇతను మూడో కొడుకు షాజహాన్కి ఇతను రాజ్యానికి వచ్చాడు. అట్లాగే ఎవరి అప్పుడు వారికి ఆ ఏ గ్రహం చెడు చేయాలో ఆ దశ ముందుందంటే దాని ప్రకారం చెడు చేసే గ్రహాలు చెడు చేస్తాయి, మంచి చేసే గ్రహాలు మంచి చేస్తాయి.
మంచి చేస్తాయి.
అప్పుడు వీళ్ళు ఆ చెడు గ్రహం ప్రభావం వల్ల కొన్ని కార్యాలు, దుష్టకార్యాలు అటువంటి చేసిన తర్వాత వచ్చే శుభగ్రహం వారికి శుభం కల్పిస్తుంది. అది వారికి ధనం కావచ్చు, అధికారం కావచ్చు, సౌఖ్యాలు కావచ్చు, అవన్నీ ఇస్తారన్నమాట. అందుకు దేనికైనా గ్రహాలు అనుకూలిస్తేనే అన్నీ జరుగుతాయి, అంతేగాని మిగతా విషయాల మీద ఉండదు. కాకపోతే వీటిలో మన ప్రయత్నం కూడా ఎక్కువ పాత్ర వహిస్తూ ఉంటుందన్నమాట.
ఎక్కువ. ఓకే.
ఈ ప్రయత్నంలో మనం ఎంతవరకు చేస్తున్నాం అనేది సక్సెస్ఫుల్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు చాలామంది చేస్తారు, ఏదో ఒక పదవి రావాలంటే ఒక రాజశ్యామల యాగం, లేదా ఇంకోటి కావాలంటే ఏదో యాగం అట్లా చేస్తారు. ఇదివరకు కూడా మహారాజులు చేసేవారు అనమాట.
ఏదైనా దండయాత్రకి వెళ్ళేప్పుడు శత్రు సంహార యజ్ఞం అని చేసుకునేవారు, లేదా అశ్వమేధ యాగం అని చేసేవారు. అట్లాగే ఏంటంటే ఇటువంటి దానికి వెళ్ళటానికి చేసేవారు అనమాట. అలాగే ఇప్పుడు చాలామంది పొలిటీషియన్స్ ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళ జన్మజాతకం ప్రకారం చేసుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు ఉపయోగిస్తుందంటే వారికి ఆ యోగం ఉన్నప్పుడు అది కొంచెం ఎడ్జిలో ఒక 50% 60% ఉన్నప్పుడు దాన్ని కొంచెం పెంచుకోవడానికి, ఏదైనా చెడు జరుగుతుంటే ఆ చెడుని తగ్గించుకోవడం కోసం చేసే ప్రయత్నంలో అటువంటివి చేయొచ్చు అన్నమాట.
అంటే ఓకే.
అంతేగాని ఏమీ లేకుండా, ఏ యోగం లేకుండా నేను ఇది చేసేస్తాను నాకు వచ్చేయాలంటే అది రాదు.
ఓకే.
దీని ప్రకారం గ్రహాలు అనుకూలిస్తే, అంతకుముందు గ్రహం వాల్మీకినే తీసుకుంటే వాల్మీకి అంతవరకు బోయేవాడు, పక్షుల్ని కొట్టేవాడు, ఆయన మహర్షి అయ్యాడు కదా, అట్లా అన్నమాట. అంతవరకు ఆయన చేసిన దుర్మార్గాలు, తర్వాత వచ్చింది మహర్షి.
మంచి.
అట్లాగే ఎవరైనా సరే కొంతకాలం చెడు చేస్తారు, కొంత మంచి మంచి గ్రహాలను కూడా మంచి చేస్తారు.
కొంతకాలం మంచి.
వారి జన్మజాతకం ప్రకారం ఏ ఏ గ్రహాలు ఉన్నాయి అని చూసుకోవాలి. దాని ప్రకారం మంచి జరుగుతుంటుంది. ఆ మంచి జరిగేప్పుడు మంచి పెంచుకోవడానికి, చెడు జరుగుతుందంటే దాన్ని తగ్గించుకోవడానికి చేసే ప్రయత్నాలు. ఆ ప్రయత్నం ఏం చేయాలి, ఎప్పుడు చేయాలని చెప్పేదే జాతకం అన్నమాట.
Okay.
Just like user manual. మన టీవీ పని చేయటం లేదు, ఏంటో ప్రాబ్లం మనకి అర్థం కావట్లేదు, ముందు పవర్ చూస్తాము, పవర్ బాగానే ఉంది, డిస్ప్లే లేదు, సౌండ్ రావట్లేదు ఉంటాయి కదా.
తర్వాత సెటప్ బాక్స్ చూస్తాం.
అప్పుడు మనకు తెలియక వాళ్ళని పిలుస్తాం. వాళ్ళు వచ్చి మెకానిక్ కూడా మళ్ళీ ఏం చూస్తాడు, యూజర్ మాన్యువల్లో చూస్తాడు, ఏ కంపెనీ చూస్తాడు, చూసి ఏ ప్రాబ్లం వచ్చింది, చిప్ పోయిందా, మదర్ బోర్డు పోయిందా, అది చెప్పేదే జాతకం.
అవి
మీ జాతకం చూసి ఏ గ్రహం ప్రభావం ఎట్లా వచ్చింది, ఏ గ్రహం మంచి జరిగినప్పుడు ఏ గ్రహం వల్ల వచ్చింది అనేది ఎవరు చూసుకోరు. కానీ చెడు జరిగినప్పుడు మాత్రం, మనం అనుకున్న జరిగినప్పుడు మాత్రం అందరూ వచ్చి గ్రహాలు ఏంటి అని అప్పుడు వస్తారనమాట.
చెడు జరిగినప్పుడు
అట్లాగే అందుకోసం చెప్పేది ఏంటంటే, మన చిన్నప్పుడు ఇదివరకు పాతకాలాల్లో పిల్లలు పుట్టిన వెంటనే వాళ్ళ జాతకాలు పెద్దవాళ్ళు రాయించుకుంటూ ఉండేవారు అనమాట, తాతలు అమ్మమ్మలు అటు వాళ్ళు. అప్పుడు వాళ్ళు చూసి వీళ్ళ జాతకం ఎట్లా ఉందో చూసి ఎప్పుడు వీరికి బ్యాడ్ టైం వస్తుంది, ఎవరికి ఎప్పుడు శుభకాలం వస్తుంది అనేది వాళ్లే ముందే గమనించి గైడ్ చేస్తూ ఉండేవారు అనమాట. అప్పుడు ఇటువంటి ఇబ్బందులు వచ్చాయి కావు. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు పోయేసరికి వీళ్ళ గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేక, వీళ్ళకి తెలియక చాలామంది ఉంటారు.
పట్టించుకునే లేక.
అందరూ చేసేది ఏంటంటే ఎర్లీ లైఫ్లో ఎవరు కూడా ఇటువంటి పట్టించుకోరు, వాళ్ళకి తెలియదు. ఎప్పుడు జనరల్గా అందరికీ జాతకాలని ఎప్పుడు గుర్తొస్తాయంటే ఎగ్జామ్ ఫెయిల్ అయినప్పుడు, ఉద్యోగాలు రానప్పుడు, పెళ్ళిళ్ళు కుదరనప్పుడు, పిల్లలు పుట్టనప్పుడు, ఏదైతే మనకు కావాల్సింది మనం జరగడం లేదో అప్పుడు ఏం జరుగుతుంది, దీనికి కారణం.
మన బ్యాడ్ టైం నడుస్తున్నప్పుడు.
అప్పుడు అందరూ వచ్చి జ్యోతిష్యుల దగ్గరికి వస్తారు కదా, దీన్ని ఎందుకు చెప్పగలం, జ్యోతిష్ శాస్త్రమే. సో అప్పుడు అటువంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. అలాగా ఎవరికైనా గ్రహాలు అనుకూలిస్తే మంచి జరుగుతుంది, ఎంత మంచి జరుగుద్ది, ఏ రకంగా జరుగుతుంది, ఏ సమయంలో జరుగుతుంది అనేది తెలియజేస్తుంది. అట్లాగే వీరికి ఎప్పుడు చెడు జరుగుతుంది, ఎంత జరుగుతుంది అనేది కూడా తెలియజేస్తుంది. So మనకి మంచి జరుగుతుందంటే దాన్ని పెంచుకోవడానికి, చెడు జరుగుతుంటే దాన్ని తప్పించుకోవడానికి చేసే ప్రయత్నాలు ముందు తెలియజేసేదే ఈ జాతకం.
okay.
దాన్ని చెప్పేవాళ్ళు జ్యోతిష్.
అంటే గురుగారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు చూసుకుంటే ఒక పని చేయాలనుకున్నప్పుడు 100% ఎఫర్ట్స్ మనం పెట్టాము, కానీ గ్రహాలు అనుకూలించలేదు. సో అలాంటి టైంలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
అది ముందే చూసుకోవాలి మనం. ఈ పని ప్రయత్నం ఇది మనకి యోగం ఉందా లేదా, ఇది అనుకూలిస్తుందా అనుకూలించదా, లేదంటే అది చేసుకోవటం వేస్ట్ అన్నమాట.
ఇఫ్ యోగం లేదు అంటే చేయకూడదు. ఓకే.
ఇప్పుడు మూడు విషయాలే చెప్పాను మీకు. మనకి అది 50% అనుకూలంగా ఉంది, ఇంకొక 5% పెట్టి ఎగ్జామ్స్లో చాలామందికి 35 మార్క్స్ పాస్ మార్క్స్, ఇంతకు ముందు 33 వచ్చినాయి, ఇంకొక 2 మార్క్స్ వస్తే నువ్వు పాస్ అయిపోతావు, దీనికోసం ప్రయత్నించి మళ్ళీ రాయంటే ఆ 2 మార్క్స్ కోసం ప్రయత్నం, అలాగ ప్రయత్నిస్తే వస్తుంది అనమాట. అంతేగాని 25 మార్క్స్ వచ్చినాయి లేదా 10 మార్క్సే వచ్చినాయి, నువ్వు మళ్ళీ 25 మార్క్స్ రావాలంటే ఎట్లా వస్తాయి? రావు. అది తక్కువ యోగం. ఎక్కువ యోగం ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో మధ్యలో ఉన్నప్పుడు, బార్డర్లో ఉన్నప్పుడు అది పెంచుకోవడం కోసం మనం దానికి ప్రార్థనలు చేయొచ్చు, పరిహారాలు కూడా చేసుకోవచ్చు. చేసుకుంటే భగవంతుడు అనుగ్రహించి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.